హాయ్ అండి, welcome to my channel. నేను మీ ప్రియ. ఈ వీడియోలో ఉసిరికాయ ముక్కల పచ్చడి ఎలా పెట్టుకోవాలో చూద్దామండి. కాయలు కాయలుగా కూడా పెట్టుకోవచ్చు, కానీ అందరూ కూడా కాయ మొత్తం తినరు కదా, పిల్లలు కానీ అట్లా. అలాంటి వాళ్ళకి ఏంటంటే ఇలా ముక్కల పచ్చడి ఏంటంటే ఒక ముక్క కానీ రెండు ముక్కలు కానీ కావాల్సినన్ని ముక్కలు వేసుకోవచ్చు అనమాట. ఇలా అయితే కాయ అనేది వేస్ట్ అవ్వకుండా ఉంటుందన్నమాట. ఎలా పెట్టుకోవాలో చూద్దామండి. ముందుగా నేను ఒక కేజీ ఉసిరికాయలకి కొలతలు అవి చెప్తున్నాను. ఒక కేజీ ఉసిరికాయలు తీసుకున్నాను కదండి, నేను ఇక్కడ పావు కేజీయే తీసుకున్నాను, కానీ కేజీ ఉసిరికాయలకి కొలతలు చెప్తున్నాను అనమాట. ఉసిరికాయల్ని శుభ్రంగా కడగాలండి. ప్రతి కాయ కాయ రుద్ది కొంచెం శుభ్రంగా కడుక్కున్న తర్వాత ఇలా ఒక పొడి క్లాత్ తోటి తుడుచుకోవాలి. ప్రతి కాయని కూడా ఇలా తడి లేకుండా తుడుచుకున్న తర్వాత అప్పుడు మనం ఫ్యాన్ కింద ఒక హాఫ్ అన్ అవర్ ఆరనివ్వాలండి. అప్పుడు ఏంటంటే తడి లేకుండా ఉంటే పచ్చడి అనేది పాడవకుండా ఉంటుంది. ఇక్కడ ఇలా ముక్కలుగా కట్ చేసుకోవాలి. నేను ఇక్కడ వీడియోలో చూపిస్తున్నాను కదండి. మనకి ఆ ఉసిరికాయ ఆ ఘాట్లు ఉన్న చోట ఇలా చాకుతోటి ఇలా ఘాట్లు పెడితే ఈజీగా వచ్చేస్తుందండి. ఎన్ని కాయలైనా కూడా తక్కువ టైంలోనే ఇలా ముక్కలుగా కట్ చేసుకోవచ్చు అనమాట. చూస్తున్నారు కదా, ఆ ఘాట్ల దగ్గర పెడితే సింపుల్గా ఈజీగా వస్తుంది అనమాట. ఈ విధంగా మనం తీసుకున్న కాయలన్నీ కూడా ఇలా ముక్కలుగా కట్ చేసి పెట్టుకోవాలి. ఎక్కడా కూడా ఈ చాకు కానీ మన చేతులకు కానీ తడి లేకుండా చూసుకోవాలి. ఇప్పుడు మనం కేజీ ఉసిరికాయలకు వచ్చి వంద గ్రాములు చింతపండు నానబెట్టుకోవాలండి. వేడి నీళ్ళు వేసుకొని నానబెట్టుకోవాలి, ఎక్కువ నీళ్లు వేసుకోకూడదు. ఇలా నానబెట్టుకున్న తర్వాత కొంచెం గుజ్జుగా తీసిన తర్వాత చింతపండు ఇలా ఉడికించుకోవాలి. మనం నీళ్ళు అనేది ఎక్కువ లూజ్ లేకుండా ఉడికించుకోవాలి. ఈ చింతపండు గుజ్జు దగ్గరకు వచ్చేలాగా చిక్కగా ఉండేలాగా ఉడికించుకోవాలి. లూజ్ ఉంటే మనకి పచ్చడి అనేది బూజు పట్టి పాడవుతుంది అనమాట. అందుకని చింతపండు గుజ్జు దగ్గరకు వచ్చేలాగా వేయించుకోవాలి. వేయించుకున్న తర్వాత స్టవ్ పైన ప్యాన్ పెట్టి కేజీ ఉసిరికాయలకి హాఫ్ కేజీ పల్లి నూనె తీసుకోవాలండి. హాఫ్ కేజీ పల్లి నూనె తీసుకొని ఇలా మనం కట్ చేసుకున్న ఉసిరికాయ ముక్కలన్నీ కూడా వేసి, మీరు రెండు వాయిలైనా వేసుకోవచ్చు. ఇలా వేసి మీడియం ఫ్లేమ్లో వేయించుకోవాలి. మనకి కాయలతో కంపేర్ చేస్తే ముక్కలు ఫ్రై అవ్వడానికి తక్కువ టైమే పడుతుందన్నమాట. ముక్కలు కదా ఇవన్నీ కూడా మీడియం ఫ్లేమ్లోనే పెట్టుకొని వేయించుకోవాలి. ఇలా మనకు డ్రై రోస్ట్ అవ్వకూడదండి, ముక్క ఉడికే వరకు చూసుకొని వేరే బౌల్లోకి తీసుకోవాలి. ఇప్పుడు ఇదే ఆయిల్ని లో మనం ఒక మూడు ఎండుమిర్చి కట్ చేసినవి వేసుకోవాలి. పోపు పెట్టుకుంటాం అన్నమాట. ఇది సిమ్లో పెట్టి వేసుకోవాలి. ఆయిల్ వేడెక్కి ఉంటుంది కదా, ఇందులోనే రెండు స్పూన్లు ఎండుమిరపకాయలు వేగిన తర్వాత రెండు స్పూన్లు ఆవాలు వేసి వేగిన తర్వాత ఇప్పుడు మనం స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. స్టవ్ ఆఫ్ చేసుకున్న తర్వాత మనం చిన్నులపాయలు రెబ్బలుగా పోయిన పొట్టు తీసిన చిన్నులపాయలు ఉంటాయి కదండి, అవి ఒక యాభై రెబ్బల దాకా ఎక్కువ వేసుకుంటే బాగుంటుందన్నమాట. అవి కచ్చా పచ్చాగా దంచి వేసుకోవాలి. ఈ ఆయిల్ అంతా కూడా వేడి తగ్గిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసిన తర్వాత అప్పుడు వేసుకోవాలన్నమాట. వేడి మీద వేసుకుంటే మాడిపోతాయి అన్నమాట. వేడిగా ఉన్నప్పుడు వేసుకోకూడదు. కొంచెం వేడి తగ్గిన తర్వాత ఈ ఆయిల్లో ఎందుకు వేసుకోవాలంటే స్మెల్ అంతా చిన్నులపాయ ఫ్లేవర్ అంతా ఆయిల్కి పట్టి ఆ ఆయిల్ పచ్చళ్ళలో వేసినప్పుడు మంచి స్మెల్ వస్తుంది అనమాట. చట్నీ అంతా కూడా చిన్నులపాయ ఫ్లేవర్ తోటి. ఇప్పుడు మనం మిగతా ఇంగ్రీడియంట్స్ అన్నీ కూడా కలుపుకుందాము. ముక్కలు ఇలా ఆవకాయ ఏదన్నా కలుపుకునేటప్పుడు పింగాణి బౌల్లో కలుపుకుంటే బాగుంటుందన్నమాట. ఇందులోకి ఇప్పుడు మనం కేజీ ఉసిరికాయలకు వచ్చేసరికి కారం నూట యాభై గ్రాములు కారం తీసుకోవాలండి. ఉప్పు వచ్చి నూట ఇరవై గ్రాములు ఉప్పు తీసుకొని కలుపుకున్న తర్వాత ఒక రెండు రోజులు ఊరిన తర్వాత సాల్ట్ అనేది మనం అడ్జస్ట్ చేసుకోవచ్చు. కేజీకి నూట ఇరవై గ్రాములు సాల్ట్, కారం వచ్చి ఒక నూట యాభై గ్రాములు కారం తీసుకోవాలి. ఈ విధంగా వేసి మనం ముందుగానే రెడీ చేసుకున్న చింతపండు ప్యూరీ ఉంది కదా, అది కూడా వేసి కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత మనం ఈ ఆయిల్ అనేది పోపు పెట్టుకున్న ఆయిల్ చల్లారనివ్వాలండి. వేడి మీద కలిపితే ఏంటంటే మనకి పచ్చడి అనేది కలర్ మారిపోతుంది అనమాట. ఈ ఆయిల్ చల్లారిన తర్వాత ఆయిల్ అంతా వేసి కలుపుకోవాలి. ఒక కేజీ ఉసిరికాయలకు వచ్చి మెంతులు రెండు స్పూన్లు, ఆవాలు ఒక నాలుగు స్పూన్లు మిక్సీ పట్టుకొని పక్కన పెట్టుకోవాలి. నా దగ్గర మెంతి పౌడర్ అను ఆవాల పౌడరు రెండు రెడీగా ఉంటాయండి ఎప్పుడు, అందుకని నేను అవి రెండు మిక్సీ పట్టడం అనేది నేను చూపించలేదన్నమాట. అవి ఏంటంటే ఒకసారి పట్టుకొని పెట్టుకుంటే మనకి దేనికైనా ఇలా అప్పటికప్పుడు చట్నీలు కలుపుకోవడానికి అనేది ఈజీగా ఉంటుంది. ఇక్కడ నేను పావు కేజీ కాబట్టి తక్కువ వేస్తున్నాను అనమాట. కేజీకి రెండు స్పూన్ల మెంతులు, నాలుగు స్పూన్లు ఆవాలు అయితే సరిపోతుందండి కేజీ ముక్కలు. అది కాయల లెక్కే తీసుకుంటామండి. కేజీ ఉసిరికాయలకి ఇలా ముక్కలు కట్ చేసుకున్నా కూడా ఈ కొలతలన్నీ కూడా మనకి కేజీ ఉసిరికాయల లెక్కకే తీసుకోవాలి. ఈ విధంగా అంతా కూడా బాగా కలిపి పక్కన పెట్టుకోవాలండి. ఒక్క రెండు రోజులు అలా పక్కన పెడితే ఏంటంటే ఆ రోజు అప్పటికప్పుడు తిన్నా కూడా టేస్ట్గానే ఉంటుంది. ఇలా సీజనల్గా వచ్చి ఈ ఉసిరికాయతోటి ముక్కల పచ్చడైనా పెట్టుకోవచ్చు, లేదా కాయలతో అయినా పచ్చడిగా పెట్టుకోవచ్చు అండి. ఉసిరికాయ ఆరోగ్యానికి చాలా మంచిది కదా. ఈ సీజన్లో అసలు తినాలండి ఉసిరికాయ పచ్చడి అనేది. ఇలా మనకి వేడివేడి అన్నంలో ఇలా ఉసిరికాయ పచ్చడి వేసుకొని ఒక స్పూన్ నెయ్యి వేసుకొని తింటే చాలా టేస్టీగా ఉంటుందండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే మరిన్ని మంచి వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.